అప్పుడు నేనేం చెప్పానంటే, ఈ యొక్క ప్రశ్నలో కనిపించింది మీతో ఓపెన్ గా చెప్పవచ్చా అని అడిగాను. డెఫినెట్, ధారాళంగా చెప్పండి స్వామి అలా అని చెప్పారు. కాబట్టి ఈ జాతకం ప్రకారం నువ్వు వ్యభిచారం చేసి బతకాల్సిందే, నీ యొక్క వృత్తి వ్యభిచారమే, లైఫ్ లాంగ్ నువ్వు ఆ వృత్తి చేయాల్సిందే, నీ జాతకం అదే చెబుతోంది అని అన్నాను. అప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి పరస్పరం చూసుకున్నారు, చీత్కరించుకున్నట్టు చూసుకున్నారు. ఆ తర్వాత ఆ అమ్మాయి నాతో, స్వామి నేనిప్పుడు ఆపనే చేస్తున్నాను, ఇతను అప్పటి వరకు భర్తని చెప్పింది, ఇప్పుడు మరోలా చెప్పింది, ఇతను ఆ ఉద్దేశంతోనే నా వద్దకు వచ్చాడు, కానీ నాకొక తోడు కావాలనుకుని నేనితన్ని నాతోనే ఉంచుకున్నాను. ఇప్పుడు నేను నెలకి యాభై వేలు ఇతడికి ఇస్తున్నాను. మేమొక గుడిలో, ఊరికే ఒక గుడిలో వెళ్ళి అక్కడ మాలలవి మార్చుకున్నామే తప్ప మేము భార్యాభర్తలం కాదు. కానీ మేము భార్యాభర్తగానే అందరికీ చెప్పుకుంటున్నాము, ఆ విధంగానే మేము బ్రతుకుతున్నాం. సినిమాలో నటించాలని ఆశతో నేను ఊరు నుండి చెన్నైకి వచ్చాను. కానీ ఆశలేవి ఫలించలేదు. ఊర్లో ఎవరికీ చెప్పకుండా వచ్చేశాను. ఇక్కడేమో నాకు ఏ ఛాన్స్ దొరకలేదు, ఈ ఛాన్స్ మాత్రమే దొరికింది ఈ పని చేయడానికి.